చాలా థ్యాంక్స్ అండి రియలీ ఇట్స్ ప్లేషర్ టు మీట్ యూ ఇంత టైం స్పెండ్ చేసిన ఏమాత్రం ఫ్లోటింగ్ లేకుండా జెన్యున్ ఫ్రెండ్ లా బిహేవ్ చేస్తున్న ఫస్ట్ పర్సన్ మీరే నా లైఫ్ లో అమ్మా అమ్మాయికి అర్థమయ్యేలా చేస్తే ఫ్లర్టింగ్ అర్థం కాకుండా చేస్తే ఫ్రెండ్షిప్ దీని ఎఫెక్ట్ నువ్వు అమెరికాకు వచ్చాక స్టార్ట్ అవుతుంది ఫోన్ రాకరే అరే మేడం గారు విమాన బయటకు ఆగారే ఫోన్ రా నమస్తే అమ్మా విమానం కి ప్రయాణం బాగా జరిగింది మీరు అడిగిన ఫోన్ యువర్ ఫోన్ ఏంటి నేనే పగలగొట్టాను నో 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 ఐఎమ్ నాట్ గోయింగ్ టేక్ దిస్ ఇఫ్ యు సే నో వి ఆర్ నాట్ గోయింగ్ టు బి ఫ్రెండ్స్ ఎనీమోర్ ఇక్కడ క్యాబ్స్ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడికి పోవాలి సార్ వెంకటాపాడు ఏక్ మినిట్ సార్ ఏ ఇట్స్ లేటర్ మోడల్ దెన్ మై ఫోన్ అరే చక్రం మీకు ఊరికి గిరాకి అరే కోలా చేయకుండా గబ్బకని హోటల్ కి తాగుబోతు పగల్ వాడు ఆధ గంటమే వచ్చేసాడు సార్ ఈ లోపు మీరు కూడా హోటల్ కి ఆకే కొంచెం ఫ్రెష్ అవ్వచ్చు కదా సార్ యా ప్లీజ్ కమ్ ఆల్ రైట్ ఆ నేను దేకి ఆతా మేడం వీళ్ళే మేడం పిల్లలకి తల్లిదండ్రులు పిల్లలు ఎక్కడా సారీ అమ్మా కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు చెప్పదా హెల్త్ బాగాలేదు డాక్టర్స్ హోప్ వదిలేసారని వీళ్ళే చావుకు దగ్గర విషయం కూడా ఆ పిల్లలకు మా మేఘ విష్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళని అమెరికాకి తీసుకెళ్లి అక్కడ చూడాలనుకుంటున్న ప్లేసెస్ అన్ని చూపించి వీళ్ళ చివరి కోరికలు తీర్చాలి అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను ఏమోనండి ఇంత చేయకుండా ఈ గోల్ ఏంటో నాకు అర్థం కావట్లేదు ఒక మనిషి ఆఖరి కోరిక తీర్చి సంతృప్తిగా కనుమూసే అవకాశం ఇవ్వడం కంటే

మీరు ఇండియాకు ఫస్ట్ టైం అంటే కదా అవును వెల్కమ్ టు ఇండియా థ్యాంక్ యూ పోనీ సార్ ఒక సిగరెట్ ప్యాకెట్ ఉంటివాడు సార్ ఐ డోంట్ స్మోక్ అదే నేను సిగరెట్ తాగను ఓ ఓహో పోనీ సిమ్మ సార్ కుంటిపడ సార్ అదే మందు సార్ మందు ఫస్ట్గా తాగి అలవాటు లేదు తీసుకురాలేదు మీ గురించి కాదు బాబు ఇక్కడ వాళ్ళ గురించి తెచ్చి కదా నేను తెలియలేదు అలా తేవాల్సిన రూల్ ఏమైనా ఉందా రూల్ అంటారేంటే ఆచారం అండి అరే ఫారెన్ నుంచి వచ్చినప్పుడు ఒక ఫుల్ వాచ్ల్లో సెట్ బాటిల్స్ పద్ధతి అదే అంటే కంపల్సరీగా తీసుకురావాలా తీసుకురాపోతే హట్ అవుతారు సార్ అయితే ఒకసారి తిప్పు అంటే ఇక్కడే కొన్ని ఇక్కడే చేతులు పెడతాం అంటే గుర్తుపెట్లే తెర్రి అబ్బా ఎన్ఆర్ఐలు మీరు అంత పోనీ పక్కన ఎంట్రీలోనే నేను వాళ్ళకి దగ్గర అయిపోవాలి లేకపోతే నాలుగు రోజుల్లో పాతి కోట్లు రావడం కష్టం డూ సంథింగ్ చందు చేరినానా తాతయ్య ఆరోగ్యం బాగుండాలని గుడిలో పూజ చేయించి వస్తున్నా మీరు ఉన్నారు ఏనాడైనా మా నాన్న ఆరోగ్యం బాగుండాలని పూజ చేయించారా ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమేనండి సార్ ఇదిగో బాయ్ ఎన్నారై రిపోర్ట్స్ అవి నార్మల్ ఉన్నాయి సార్ మెడిసిన్స్ మాత్రం కంటిన్యూ చేయండి నానా రెస్ట్ తీసుకోకుండా ఈ ఫైల్స్ ఏంటి తాతయ్య ఏం రెస్ట్ లేరా ఈనేదో చదువుకున్నాడు ఫ్యాక్టరీ చూసుకుంటాడని పెద్దకిచ్చి పెళ్లి చేశాం మా కర్మకి అకౌంట్ చూడడం కూడా తెలియదు ఎంత తెలివైన మా అన్నయ్య కొడుకును పట్టుబట్టి నేనే మీ చిన్నతకిచ్చి పెళ్లి చేశాను ఆఫీసులో కూర్చోరా అంటే డ్రైవర్లు వెనక పనులు వెనక తిరుగుతుంటాడు ఏ సవలేరా మీరిద్దరూ సక్రమంగా ఉంటే ఆయన ఫైల్స్ చూడాల్సిన అవసరం ఏంటి ఇద్దరు ఇద్దరే ఎందుకు పనికిరారు ఆ రద్దు తెలు చక్కు పనుల వల్ల నాకు పొరుగు పోతుంది వాడిని ఒక్కడే తిడితే బాగోదని నన్ను కలిపి చుట్టూ నలుగురు నవ్వటం పెద్ద అయిపోయింది నాకు అంత లేదు నాకు పనులు అయితే ఏకంగా కంపెనీకి పనులు రా ఏదో నేను యూనియన్ లో ఉండబట్టి యాపిల్ పళ్ళు బాగా మామయ్య కాశ్మీర్ లో యాపిల్ అయితే అత్త రూపాయే ఇక్కడేమో ఇరవై రెండు రూపాయలు అని చెప్పి యాపిల్ తోటేసి లాభమే లాభం అన్నావు పంట పెంట అయింది అక్కడ గడ్డి మొక్క కూడా మొదలైదు కదరా గంగిరెద్ది అదవా నేను చేసిన పనికి విప్లవాత్మక రైతన్న అని బిరుదన్న ఇచ్చారా తమ పీకారంట ఎవడో ఒక నుంచి వంద కోట్ల లాటరీ వచ్చింది ఖర్చుల కోటి రూపాయలు పంపించమంటే ఎగరేసుకొని కట్టావు మరి ఇప్పుడు ఏమైంది వాడు వెనక తిరిగి బోర్డు చూపించాడు చికెన్ బిర్యానీలో పప్పు నెయ్యేసుకుంటే ఇంకెందుకండి ఈ గొడవలన్నీ మా అల్లుడు వచ్చాడుగా కంపెనీ పనులన్నీ వాడు చూసుకుంటాడు ఇంకా మీ ఇద్దరు రిలాక్స్ అయిపోండి అబ్బో వచ్చేసాడు చెప్పేస్తాం మరి మా ప్లాన్లు మాకుంటాయి ఏంటండి బావ గుర్తొచ్చాడే పాప మామయ్య గారు బావ పెళ్లి చూడాలని ఎంతో ఆశపడ్డారు అల్లుడు నీకు ఓకే అయితే నా కూతురు పెళ్లి చేస్తాను ఈ అమ్మాయి అయినా బాగుండేది బాల్య వివాహం చేసి దరిద్రుడా అల్లుడేంటి ఏం మాట్లాడట్లేదు ఏందన్నా మాట్లాడేది ఏ ఆలోచించుకున్న టైం కూడా అసలు అల్లుడు పెళ్లి అయింది కనుక్కున్నావా కరెక్ట్ ఆ ఐ మీన్ కరెక్ట్ గా చెప్పారు మామయ్య నాకు ఆల్రెడీ పెళ్లి అయింది బాగా అయింది మరి అమ్మాయి ఏది చందు నీరావడం ఫస్ట్ టైం కదా ఈసారి వచ్చినప్పుడు వస్తుంది భరత్ ఆల్ ఓకే మ్యాన్ ఆస్తి మొత్తం ఇద్దరు అత్తయ్య పేరు మీద పెట్టాడంటరా ఒక రెండు వందల కోట్లు మాత్రం మా నాన్న పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టారంట ఆ ట్రస్ట్ లో ఓకే నాలుగు రోజుల్లో అంతా సెటిల్ చేసి వచ్చేస్తాను ఓకే డోంట్ వరీ బాయ్ సారి ఆ కుర్చీలో కూర్చో నాన్న తాతయ్య ఈ సీట్లో మీ నాన్న కూర్చుంటే చూడాలని ఎంతో ఆశ్చపడ్డాను అది ఎలాగో తెరలేదు కనీసం నువ్వైనా కూర్చుంటే నన్ను క్షమించరా అదేంటి తాతయ్య మీ నాన్న విషయంలో నేను చాలా తప్పు చేశానురా ఊరంతా నా మాట వింటుంటే నువ్వెందుకు వినవని పంతానికి పోయాను అక్కర్లేదు కొమ్మ నాన్న వాడే వస్తాడని నేను నేను రమ్మంటానని వాడు నా తప్పు తెలుసుకునేసరికి సరికి పదేళ్లు పట్టింది మీ నాన్నమ్మకి జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చినప్పుడు తలకొరివి పెట్టడానికి కొడుకు కూడా లేడే అని బాధేసింది మీ అడ్రస్ తెలుసుకునేసరికి నువ్వు అనాథంగా బ్రతకటానికి నేనే రా కారణం నాన్న అంత మాటలు ఎందుకు తాతయ్య ఊరుకో నమస్ నేనే శ్రీనివాసరావుని మీ ఫాదర్ ఫ్రెండ్ని నేను చదువుకునే రోజుల్లో ఎప్పుడు ఇంట్లోనే ఉండేవా డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఎప్పుడో చెప్తే మిగతా ఏర్పాట్లు చేస్తాను ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు బాబు వీలైతే ఇక్కడే ఉండొచ్చు కదా నాకు కొన్ని బిజినెస్ పైగా నాన్న పేరు మీద యాభై కోట్లు పెట్టి హాస్పిటల్ నా కోట్లు రెడీ చేసుకున్నాను మిగతా ఇరవై కోట్లు సంపాదించడానికి కొంచెం టైం పడుతుంది అంతవరకు నేను ఇక్కడికి రావడం నాన్న పేరు మీద నువ్వు ఒక్కడివే కట్టాలేమిటిరా వాడి పేరు మీద ఏదో చెయ్యాలనే కదా ఈ ట్రస్ట్ ఓపెన్ చేసింది అలా కాదు తాతయ్య వాడు నీకు తండ్రి అయితే నాకు వాడు కొడుకురా రేపు ఈ టైం కల్లా నీ అకౌంట్ లో డబ్బు ఉంటుంది నువ్వు హాస్పిటల్ పనులు కంపెనీ పనులు పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసి మీ ఇష్టం తాతయ్య ఆ వీలునామా తతంగం అలా ఉంచేసి ముందు డబ్బు ట్రాన్స్ఫర్ గురించి ఆలోచించండి వెంటనే జరిగిపోవాలి పాతి కోట్లు ఫారెన్ ట్రాన్స్ఫర్ అంటే నాలుగైదు రోజులు పడుతుందండి నీకు నాలుగైదు రోజులు అదే ట్వంటీ వరకు అయితే నాలుగైదు రోజులు అంటే నో ప్రాబ్లం తాతయ్య కొత్తగా నీకి పిచ్చి పట్టింది సరే గాని నీకు కూడా రెండు ముద్దలు పెడతానురా ఇప్పుడు దుప్పిని అబ్బా తిင်రా ఇప్పుడు తింటే పైకి ఎల్తుందో కిందకి వెళ్తుందో తెలియదు పిన్ని కర్మ వంటి వంటి నేను ఇక్కడ ఇక్కడున్నావా ఆ పిసుకుడం ఏంట్రా బాబూ ఇప్పుడు నాకు ఎక్కడికి కేలావరా తిను నీ నాన్న నా చేతి బుద్దల్ని ఎంత ఇష్టంగా తినేవాడో తెలుసా చాలా ఇష్టంగా తినేవాడు రా నీకు కూడా పెడతాను ఆ మీ నాన్న కూడా ఇలాగే చేసేవాడ్రా